ఎస్ఐ కానిస్టేబుల్ని పిలిచి బాలుని విడుదల చేయమని చెప్తాడు. అప్పుడు వెంటనే తనుండి, సార్ వాడు నన్ను కొట్టాడు సార్, వాడిని ఎలా రిలీజ్ చేయమంటారు, వాడి ఫ్రెండ్ని రిలీజ్ చేస్తాను కావాలంటే అని చెప్పేసి కానిస్టేబుల్ అంటాడు. అప్పుడు వెంటనే ఎస్ఐ అండి, ఏంటయ్యా పైనుండి ఆర్డర్స్ వచ్చాయి, నాకు మేడం ఫోన్ చేసి నన్ను తిడుతున్నారు, వదిలేయమని చెప్పిందే ఆ బాలు బాలు గారిని, నువ్వు వాడిని వదిలేయనంటావేంటి అని చెప్పేసి ఎస్ఐ కానిస్టేబుల్ మీద కోపడతాడు. తప్పక వాడైతే ఇంకా బాలుని విడుదల చేస్తూ తర్వాత కానిస్టేబుల్తో ఇలా చెప్తూ ఉంటాడు, చూడు ఆ బాలు గారిని మాత్రం వదిలే, కానీ వాడి కార్ని మాత్రం ఇవ్వద్దు, వాడి కార్ అంటే వాడికి ఇష్టం కదా, ఆ కార్ని సీజ్ చేసి వాడు ఎక్కడ దొరికితే అక్కడ వాడిని నొక్కుతాను, వాడితో ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పేసి అలా కానిస్టేబుల్ అయితే బాలు మీద పగ పెంచుకుంటూ ఉంటాడు. మేడం మేడం దగ్గర మీనా అయితే తనని బతిమిలాడి బాలుని అతి కష్టం మీద అలా విడిపించుకుంటుంది శృతి హెల్ప్తో. ఇంకా మరేం జరగబోతుంది, బాలు కార్ తన చేతికి వస్తుందా లేదా? మీనా అయితే అతి కష్టం మీద బాలునైతే కాపాడుకుంది. మరి ఏంటి అనేది ఇంకా నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Please do subscribe.